హాయ్ అండి. తోటకూర ఫ్రై ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ఈ రోజుల్లో ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలండి. చికెన్, మటన్ ఇవి ప్రిఫర్ చేసే కన్నా ఎక్కువగా ఆకుకూరలు తీసుకోవడం వల్ల ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ముందుగా మనం తీసుకున్నాం కదండి తోటకూర, దాన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇసుక ఎక్కువగా ఉంటుందండి, అందుకని బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ తోటకూరలోని ఎక్కువ ఐరన్ ఉంటుందండి, కళ్ళుకి చాలా చాలా మంచిది, మన health కి చాలా మంచిదండి. ముందుగా ఈ ఆకుకూరని బాగా క్లీన్ చేసుకోవాలి. కింద వేర్లు ఉంటాయి కదా, అవి కట్ చేసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. చూసారు కదా, అలా కట్ చేసి రెండు మూడు సార్లు వాటర్లో వాష్ చేసుకోవాలి. ఇసుక బాగా పోయేలాగా కడుక్కోవాలండి. ఇసుక ఉండిపోతే ఫ్రై అయిన తర్వాత అన్నంతో తిన్నప్పుడు ఇసుక తగులుతుందండి నోటికి. సో అందుకని ఇప్పుడే రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకుంటే ఇసుక అనేది పోతుంది. ఇలాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్రైకి ఏమేం కావాలో చూద్దాము. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, కొంచెం వేరుశెనగ గుళ్ళండి టేస్ట్ కోసం వేస్తే బాగుంటుంది. వెల్లుల్లి రేకలు తొమ్మిది చితగొట్టి పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు నాలుగు ఎండుమిర్చి అండి రెడీ చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి తాలింపు వేసుకొని కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాక మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి తోటకూర, అది ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఈ ఫ్రైలో వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. తర్వాత ఒక టే చిన్న టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ఇది కొంచెం వేసుకొని కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కూరలో ఉన్న రిమైనింగ్ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఆ వాటరు చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటూ ఉండాలండి, కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగట్టేస్తుంది. చూసారు కదా వాటర్ ఎలా వచ్చిందో. ఇలాగా చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.